Cregan Stark House of the Dragon టైంలో నార్త్కి లార్డ్గా ఉన్నాడు. అతన్ని మొదట్లో the Wolf of the North అని, తర్వాతి కాలంలో Old Man of the North అని పిలిచేవారు. అతని లైఫ్ స్టోరీ ఈ రోజు చెప్పుకుందాం. ఈ కథలో house of the dragon సిరీస్కి చాలా స్పాయిలర్స్ ఉంటాయి కనుక ఆ స్టోరీ ముందే తెలుసుకోకూడదు అనుకునే వాళ్ళకి స్పాయిలర్ అలర్ట్. ఈ వీడియో చూడడం ఇక్కడితో ఆపేయండి. మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ఎప్పటి నుంచో ఇతని స్టోరీ కోసం అడుగుతున్నారు. కర్మ 2.0 కులు సుభాషన్ బ్రదర్స్, మీకోసమే ఈ వీడియో. క్రెగన్ స్టార్క్ 108 ఏసీలో వింటర్ఫెల్లో పుట్టాడు. అతని తండ్రి రికన్ స్టార్క్ చనిపోయినాటికి క్రెగన్ కి 13 ఏళ్లు. రికన్ తమ్ముడు బెర్నార్డ్ క్రెగన్ తరపున నార్త్ ని పరిపాలించేవాడు. క్రెగన్ కి 16 ఏళ్లు వచ్చి అధికారం అతని చేతికి ఇవ్వాల్సి వచ్చేసరికి ఏవో వంకలు చెప్తూ బెర్నార్డ్ ఆ పని చేయకుండా పరిపాలన కొనసాగిస్తూనే వచ్చాడు. అప్పుడే క్రెగన్ తన బాబాయ్ మీద తిరుగుబాటు చేసి అతన్ని అతని ముగ్గురు కొడుకుల్ని బంధించి వింటర్ఫెల్ కి లార్డ్ అయ్యాడు. తన చిన్ననాటి స్నేహితురాలైన ఆరా నోరేని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆమె పెళ్లైన 2 ఏళ్లకే చైల్డ్ బర్త్ లో చనిపోయింది. పిల్లవాడు మాత్రం బ్రతికాడు. అతనికి తన తండ్రి పేరు రికన్ అని పెట్టాడు క్రెగన్. 100 ఏళ్ల క్రితం ఏగాన్ the conqueror కి సబ్మిట్ అయిన నార్త్ మాత్రం వెస్ట్రోస్ లోని పాలిటిక్స్ కి దూరంగానే ఉంది. కానీ ఎప్పుడైతే కింగ్ విసరస్ చనిపోయాడో ఏగాన్ the second king కావడం, ఐరన్ థ్రోన్ తందని rhaenyra తిరుగుబాటు చేయడం జరిగిపోయాయి. అప్పుడే rhaenyra తనకి మద్దతు కూడగట్టుకోవడం కోసం తన పెద్ద కొడుకు జకారిస్ ని నార్త్ కి పంపింది. డ్రాగన్ వెర్మాక్స్ మీద వింటర్ఫెల్ కు వచ్చిన జకారిస్ ని క్రెగన్ welcome చేశాడు. తనకంటే 6 ఏళ్లు చిన్నవాడైన జకారిస్ లో తను చనిపోయిన తమ్ముణ్ణి చూసుకున్నాడు. ఇద్దరి మధ్యన మంచి స్నేహం కుదిరింది. ఇద్దరూ కలిసి డ్రింక్ చేయడం, హంటింగ్ కి వెళ్లడం, వెపన్ ట్రైనింగ్ తీసుకోవడం చేశారు. అప్పుడే ఇద్దరు అన్నదమ్ముల్లా ఉంటామని ఒకరికొకరు ప్రామిస్ చేసుకున్నారు. ఇలా చెప్పింది గ్రాండ్ మాస్టర్ మంకెన్ అయితే, మన రూమర్ల మొనగాడు మష్రూమ్ మాత్రం వేరే స్టోరీ చెప్పాడు. క్రెగన్ కి సారా స్నో అనే బాస్టర్డ్ హాఫ్ సిస్టర్ ఉందని, జకారిస్ ఆమెతో ఫిజికల్ గా రిలేషన్ పెట్టుకున్నాడని తెలిసి క్రెగన్ చాలా కోప్పడ్డాడని, జకారిస్ సారాలు వింటర్ఫెల్ గాడ్స్వుడ్ దగ్గర సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నామని చెప్పాకే అతను శాంతించాడని మష్రూమ్ చెప్తాడు. ఈ కథ ఏమాత్రం నిజమయ్యే అవకాశం లేదంటాడు ఆర్చ్ మాస్టర్ గిల్డేన్. నార్త్ నుంచి తిరిగి వెళ్లిన prince Jacaerys battle of the gullet లో చనిపోయాడు. కింగ్స్ ల్యాండింగ్ లో డ్రాగన్ పిట్ మీద అటాక్ జరగడంతో rhaenyra అక్కడి నుంచి పారిపోయింది. డస్కండేల్లో ఉండగా సాయం కోసం ఆమె క్రెగన్ కి ఉత్తరం పంపించింది. ఆమెకి సపోర్ట్ గా 10,000 మంది సైన్యంతో వస్తానని క్రెగన్ రిప్లై ఇచ్చాడు. గాని వింటర్ రాకముందు చేయాల్సిన పంటల కోతలయ్యే వరకు బయలుదేరి రాలేవని లెటర్ పంపించాడు. ఈలోగానే డ్రాగన్ స్టోన్ కి వెళ్లిన రెనేరాని అక్కడ ఉన్న ఏగాన్ the second తన డ్రాగన్ కి ఆహారంగా వేశాడు. rhaenyra లేకపోయినా సరే తన మాట నిలబెట్టుకోవడం కోసం క్రెగన్ కింగ్స్ ల్యాండింగ్ వైపుకి ప్రయాణం మొదలుపెట్టాడు. ఈలోగా ఏగాన్ the second Kings landing కి రావడం, ఎవరో అతన్ని పాయిజన్ తో చంపడం జరిగిపోయాయి. క్రెగన్ తన సైన్యంతో కింగ్స్ ల్యాండింగ్ కి చేరుకునేసరికి అక్కడికి బ్లాక్ సపోర్టర్స్ అయిన రివర్ లార్డ్స్ చేరుకున్నారు. క్రెగన్ తో పాటుగా 20,000 మంది సైన్యం వచ్చారని సెప్టన్ యూస్టేస్ అంటే 8,000 మంది ఉన్నారని మంకెన్ అన్నాడు. వీళ్ళంతా పిల్లలు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, రెండో కొడుకులు, ఇంట్లో వాళ్ళకి భారం కాకుండా ఉండడం కోసం యుద్ధానికి వచ్చిన వాళ్లే. వాళ్ళు రావడంతో కింగ్స్ ల్యాండింగ్ మళ్లీ గందరగోళంలో పడింది. రివర్ లార్డ్స్ వీళ్ల ముందు చిన్నబోయారు. యుద్ధం కోసమని వచ్చిన క్రెగన్ కి అక్కడ అది ఎదురు కాకపోయేసరికి మరో చోటికి వెళ్లడానికి సిద్ధమయ్యాడు.
బ్లాక్స్కి ఎగనెస్ట్గా ఉన్న Storm's End, Casterly Rock, Old టౌన్ల మీదకి యుద్ధానికి వెళ్తానన్నాడు. అందుకు మళ్ళీ కోర్లిస్ అడ్డు చెప్పాడు. అక్కడున్న అసలైన లార్డ్స్ చనిపోయారు, ఉన్నవాళ్లంతా తల్లుల దగ్గర పాలు తాగే పిల్లలే, వాళ్ళనేం ఓడిస్తావు, లొంగిపోమ్మని కన్విన్స్ చేద్దాం అన్నాడు కోర్లిస్. ఆ పిల్లలే తల్లుల పాలల్లోంచి కక్షం తాగి పెరుగుతారు. 20 ఏళ్ళు గడిచేసరికి తండ్రులు కత్తులు పట్టుకుని యుద్ధానికి వస్తారు. ఒప్పందాలు పనిచేయవు అన్నాడు క్రెగన్. నా మాట వినకపోవడం వల్లే ఏగాన్ the second పరిస్థితి అలా అయింది అన్నాడు కోర్లిస్. అందుకే అతన్ని విషం పెట్టి చంపించావా అన్నాడు క్రెగన్. అసలు నువ్వే ఒక పాము లాంటి వాడివి, నిన్ను సీస్నేక్ అని పిలవడంలో అర్థం ఉంది. ఇప్పటి వరకు ఎటు పడితే అటు తిరుగుతూ మాట మారుస్తూ వచ్చావు, నా దగ్గర నీ ఆటలు సాగవు అంటూ క్రెగన్ కోర్లిస్ని అరెస్ట్ చేయించి డంజన్స్ లో వేయించాడు. కానీ అప్పటికే లొంగిపోమ్మంటూ కోర్లిస్ రాయించిన ఉత్తరాలు అందుకున్న బెరాథియన్లు, లానిస్టర్లు, హైటవర్లు అందుకు ఒప్పుకుంటూ సమాధానాలు పంపారు. ఇక యుద్ధానికి వెళ్లే అవకాశం లేకపోవడంతో క్రెగన్ ఏగాన్ the second ని పాయిజన్ పెట్టి చంపిన వాళ్ళని శిక్షించి తీరాలని పట్టుబట్టి కూర్చున్నాడు. వ్యారీ స్ట్రాంగ్ తో సహా అందుకు కారణం అనిపించిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయించాడు. క్రెగన్ ఒక 6 రోజుల పాటు ఇంకా కింగ్ కాని ఏగాన్ the third కి హ్యాండ్ గా కింగ్స్ ల్యాండింగ్ ని వణికించాడు. ఒక్క మష్రూమ్ తప్ప ఎవరూ అతని దృష్టిని దాటిపోలేదు. చివరికి కింగ్ కావాల్సిన ఏగాన్ the third ని కూడా రూమ్ లోనే బంధించుంచాడు. నా అదృష్టం కొద్దీ నా సైజ్ అతనికి కనిపించేంత లేకపోయింది అంటాడు మష్రూమ్. వేల్ నుంచి జేన్ ఏరిన్ తో పాటుగా వచ్చిన rhaenyra దగ్గర ఉన్న డ్రాగన్ ఇప్పుడు కింగ్స్ ల్యాండింగ్ లో ఒక వండర్ అయిపోయింది. అంతకు ముందే డ్రాగన్స్ నరికి నరికి చంపిన కింగ్స్ ల్యాండింగ్ ప్రజలకి ఇప్పుడు rhaenyra బేలాలు ఎంతో ఇష్టమైపోయారు. దాంతో వాళ్ళని క్రెగన్ ఆపలేకపోయాడు. వాళ్ళు ఏగాన్ the third ని కలిసి కోర్లిస్ ని విడుదల చేయించమని అడిగారు. ఏగాన్ the third rhaenyra దగ్గర ఉన్న డ్రాగన్ మార్నింగ్ చూసి భయంతో అసహ్యంతో వణికిపోయాడు. తన తల్లిని తన కళ్ల ముందే తినేసిన సన్ఫైర్ గుర్తు రావడంతో ముందు ఆ దరిద్రాన్ని బయటకు తీసుకెళ్లండి అన్నాడు. కానీ తన హాఫ్ సిస్టర్స్ మాటలకు కన్విన్స్ అయ్యి కోర్లిస్ ని విడుదల చేయమని క్రెగన్ ని ఆర్డర్ చేశాడు. 10 ఏళ్ల పిల్లవాడైన ఏగాన్ the third కి ఇంకా కింగ్ గా కరునేషన్ జరగలేదు కనుక క్రెగన్ అతని మాట వినలేదు. ఏగాన్ the second king slayer కావచ్చు, క్రూరుడై ఉండొచ్చు, గాని అతని కింగ్. అతన్ని చంపడం చాలా పెద్ద నేరం. ఆ నేరం చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే అన్నాడు. కానీ చివరికి అతను కోర్లిస్ని చంపకుండా వదిలిపెట్టాడు. ఎందుకు అన్నదానికి మళ్లీ వేరువేరు సమాధానాలున్నాయి. అక్కడ డ్రిఫ్ట్ మార్క్ లో ఉన్న ఆలిన్ వెలారియన్ని రెచ్చగొట్టడం ఇష్టం లేకే అని కొందరు అనుకున్నారు. మదర్ అతనికి ఆ రోజు క్షమించే గుణాన్ని ఇచ్చింది అంటాడు Septon Eustace. Cregan faith of the seven ని నమ్మని నార్త్ మ్యాన్ అయినా సరే. మష్రూమ్ మళ్ళీ ఇక్కడ ఇంకో కథ చెప్తాడు. అప్పటికే విడోవర్ అయిన క్రెగన్ రివర్లాండ్స్ కు చెందిన ఒక లేడీ ఆలిసాన్ బ్లాక్వుడ్ ని ఇష్టపడ్డాడని, ఆమె అడగడం వల్లే కోర్లిస్ను వదిలిపెట్టాడని అంటాడు. చూడ్డానికి అబ్బాయిలా పొడవుగా మోకాళ్ల వరకు నల్లని జుట్టుతో ఉండే ఆలిసాన్ చాలా చురుకైంది, ధైర్యమైంది. నీ మెయిడెన్ హుడ్ ఇస్తావా, నువ్వు చెప్పినట్టు చేస్తానని క్రెగన్ అడిగినప్పుడు నా దగ్గర లేనిది నేనెలా ఇవ్వగలనని ఆమె ధైర్యంగా చెప్పిన సమాధానానికి అతను నవ్వుకున్నాడని, తనని పెళ్లి చేసుకుంటే కోర్లిస్ను వదిలేస్తానన్నాడని చెప్తాడు మష్రూమ్. చివరికి మిగతా నేరస్తుల తలల్ని తన వెలేరియన్ స్టీల్ స్వార్డ్ ఐస్ తో నరకడానికి క్రెగన్ సిద్ధమైనప్పుడు పెర్కిన్ అనే హెడ్జ్ నైట్ తన్ని వాల్ దగ్గరికి పంపమని అడగడంతో మిగతా వాళ్ళంతా కూడా తమని కూడా వాల్ దగ్గరికి పంపమంటూ క్రెగన్ ని వేడుకోవడం మొదలు పెడతారు. అందుకు ఒప్పుకుంటాడు క్రెగన్. వారిస్ స్ట్రాంగ్ ని కూడా వాల్కి వెళ్ళడానికి సిద్ధమేనా అని అడిగినప్పుడు అతను మరణాన్నే కోరుకుంటాడు. కానీ నా ఒక్క కోరిక మాత్రం తీర్చండి. జీవితాంతం నేను నా వంకరకాలికి బందీగా బ్రతికాను. చనిపోయాక అయినా దాన్ని నరికి వేరు చేయండి. అప్పుడైనా దాని నుంచి నాకు విముక్తి దొరుకుతుందేమో అంటాడు వారిస్. ఆ కోరికకి ఒప్పుకుంటాడు క్రెగన్. చివరికి ఏగాన్ the second ని చంపిన వాళ్ళని శిక్షించి అనుకున్నది చేశానన్న తృప్తితో ఏగాన్ the third కి పట్టాభిషేకమైన 15 రోజులకి క్రెగన్ నార్త్కి ప్రయాణం అవుతాడు. ఏగాన్ the third వయసుకు వచ్చే వరకు అతను రీజెన్సీలో ఉండి పరిపాలన చేయమని అందరూ అడిగినా అతను అందుకు సిద్ధపడ్డు. అతనితో పాటుగా వచ్చిన అతని సైనికులు చాలా మంది తిరిగి వెళ్లి నార్త్లోని భయంకరమైన వింటర్లో చిక్కుకోలేక ఇక్కడే ఆగిపోయి రివర్ ల్యాండ్స్లో వారు వల్ల విడోస్గా మారిన స్త్రీలను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతారు. తనతో పాటుగా తీసుకెళ్లిన ఆలిసాన్ బ్లాక్వుడ్ ని వింటర్ఫెల్ గాడ్స్ వుడ్ లో పెళ్లి చేసుకుంటాడు క్రెగన్. తర్వాత ఏడాదే భయంకరమైన వింటర్ ఫీవర్ వెస్ట్రోస్ ని చుట్టుముడుతుంది. ఆ వంకన బలహీనమైపోయిన నార్త్ మీద అక్కడికి నార్త్ నుంచి వైల్డ్లింగ్స్ వచ్చి దాడులు చేస్తారు. మిగతా కొద్దిపాటి సైన్యంతోనే వాళ్లతో పోరాడి తరిమి కొడతాడు క్రెగన్. ఆలిసాన్తో క్రెగన్ కి నలుగురు కూతుళ్ళు పుడతారు. ఆమె చనిపోయాక తన డిస్టెంట్ కజిన్ అయిన rhaenyra స్టార్క్ ని పెళ్లి చేసుకుంటాడు. ఆమెతో అతనికి నలుగురు కొడుకులు, ఒక కూతురు పుడతారు. క్రెగన్ చాలా ఎక్కువ కాలం బ్రతకడం వల్ల అతన్ని old man of the north అని పిలుస్తారు. అతను ఎగ్జాక్ట్ గా ఎప్పుడు చనిపోయాడో తెలియదు గానీ కనీసం 30 ఏళ్లైనా నార్త్కి లార్డ్గా ఉండి ఉంటాడని అంటారు. అతనికి rhaenyra స్టార్క్ తో పుట్టిన నాలుగో కొడుకు బ్రాండన్ నుంచి వచ్చిన లైనే తర్వాత మనం game of thrones లో చూసే ఎడ్డార్డ్ స్టార్క్ ఫ్యామిలీ. ఇదండి వూల్ఫ్ ఆఫ్ the north అని పిలిచే ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ CREGAN Stark కథ. ఈ కథతో నేను fire and blood స్టోరీ పూర్తి చేస్తున్నాను. తర్వాత ఏం చెప్పుకుందామో కామెంట్ చేయండి. వెనక జహారిస్ కథ వదిలేసాం. ఇంకా డంక్ అండ్ డక్ కథలు రెండు ఉన్నాయి. మార్టిన్ ఎంతవరకు ఎలా యూరోపియన్ హిస్టరీ నుంచి game of thrones కథకి ఇన్స్పిరేషన్ తీసుకున్నారో వీడియోస్ గా చేద్దామని ఉంది. Dune writer Frank Herbert life story కూడా ప్లాన్ చేస్తున్నాను. ఇంకేమైనా ఐడియాస్ ఉంటే సజెస్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్, షేర్ మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.